Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ ఒంటరిగా ఇనుప మడక దున్నుతున్న ఈ నాలుగు పళ్ళ కోడెలు, దేశీ కోడెలు, అదే సీమ కోడెలు అంటారు వీటిని, అమ్మకానికి వచ్చాయి. తెర్నకల్ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లాకు చెందిన కోడెలు ఇవి. భాస్కర్ నాయుడు గారివి. సో తెర్నకల్ గ్రామంలో భాస్కర్ నాయుడు గారి దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్. సో చాలా బలమైన కోడెలు, అరవై అరవైకి పైగా సైజు ఉన్న కోడెలు ఇవి. అరవై అంగుళాలకు పైగా సైజు ఉన్న కోడెలు ఒంటరిగా ఇనుప మడకని దున్నుతాయి. వ్యవసాయం సంబంధించి ఏ పనికైనా సరే ఫ్రెండ్స్, ఏ పనికైనా సరే చాలా స్పీడ్ అంట, చాలా బలమైన కోడలంట. సో అమ్మకానికి వచ్చాయి. ఎవరికైనా నచ్చితే రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి చాలా వరకు వాట్సాప్ చేయండి. అలాగే వీళ్ళ దగ్గర పొట్టేల ఫామ్ ఉంది, ప్రకృతి పొట్టేల ఫామ్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. So three three sixty five days వీళ్ళ దగ్గర పొట్టేలు అమ్మకానికి ఉంటాయి. సో ఇక్కడ నెంబర్ ఉంది కదా లాస్ట్లో, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Thank you.